హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Sarala Heaven. ఈరోజు వంకాయ ఎండు చేపలు వేసి పులుసు పెట్టుకుందామండి. కొంచెం ముద్దగా చేసుకుందాము, చాలా బాగుంటుందండి. మీకు నచ్చినట్లయితే మీరు ఒకసారి ట్రై చేయండి, మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? దీనికి కావాల్సినటివి ఇట్లాగా ఎండు చేపలు తీసుకున్నానండి. సూపర్ బజార్లో అమ్ముతారు. ఆ చేపలకి కొంచెం వాటర్ వేసి ఉంచుకుందాము, ఎందుకంటే కొంచెం నానితే బాగుంటుంది. ఎక్కువసేపు కూడా నానబెడితే మెత్తగా అయిపోతుంది చేప. ఒక 2-3 మినిట్స్ శుభ్రంగా కడిగి తలలు తోకలు తీసేయాలండి. మళ్ళీ ఇట్లాగ టమోటాలు ఒక 4 టమోటాలు తీసుకున్నానండి. 4 టమోటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి, మరి పెద్ద పెద్ద ముక్కలు కాకుండా, అంటే గ్రేవీ కొంచెం చిక్కగా రావాలి కదా, చిక్కగా వచ్చేదానికోసము ఇట్లాగా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకోవాలి. ఒక 2 ఎర్రగడ్డలు తీసుకున్నాను, అవి కూడా సన్న ముక్కలుగా కట్ చేసి పక్కన ఉంచుకుందాము. ఈ చేపల పులుసు రాగి ముద్దలోకి, వేడి వేడి అన్నంలోకి చాలా అంటే చాలా బాగుంటుందండి. మేము వారంలో 2 సార్లైనా ఇలా చేసుకుంటాము. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి. ఇవి మొన్న నెల్లూరు వెళ్ళినప్పుడు ఈ వంకాయలు తెచ్చుకున్నానండి. చాలా బాగుంటాయి నెల్లూరు వంకాయలు. నాకెందుకో భలే ఇష్టం ఇట్లా వంకాయ బజ్జి కానీ వంకాయ తాలింపు అట్లా చేసుకుంటాము. తెచ్చుకున్నాను ఒక 2 కేజీలు. వంకాయలు కూడా నేను పొడవుగా చేసుకున్నానండి, గుత్తి వంకాయల్లో చేసుకుంటాం కదా, అలా కట్ చేసుకున్నాను. మళ్ళీ స్టవ్ మీద గిన్నె పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసి కొంచెం మెంతులు ఎక్కువే వేయాలండి. ఆవాలు వేసాను. ఆవాలు చిటపట అన్నప్పుడు కరివేపాకు వేసుకున్నానండి. కరివేపాకు వేసుకొని ఈ ఎర్రగడ్డలని అందులో వేసి బాగా ఫ్రై చేసుకోవాలండి. బాగా ఒక 4 పచ్చిమిరపకాయలు కూడా వేసుకుందాము. పచ్చిమిరపకాయలు టేస్ట్ కోసం అండి, టేస్ట్ బాగుంటుంది. బాగా సిమ్లోనే పెట్టి బాగా వేయించుకోవాలండి. కొంచెం తెల్లగడ్డలు ఎక్కువ వేసుకున్నాను. తెల్లగడ్డలు మంచిదండి, వేసుకుంటే బాగుంటుంది. ఇలాగా గెంటితోనే వేయించుకోవాలండి. పచ్చిమిరపకాయలు, తెల్లగడ్డలు, ఎర్రగడ్డలు బాగా రోస్ట్ అయ్యాక మనం చింతపండు నానబెట్టి పెట్టుకుంటాం కదా, అది బాగా కలుపుకొని పక్కన ఉంచుకోవాలి. ఈ లోపల వంకాయలు నేను అలాగే చూడండి అలాగే వేస్తాను. చూసుకోవాలండి, పురుగులు ఏమన్నా ఉంటాయేమో కట్ చేసేటప్పుడు చూసుకోవాలి. బాగా అటు ఇటు బాగా కలబెట్టాలి వంకాయల్ని. తొందరగా మగ్గిపోతాయండి వంకాయలు. నేను పొడువుగా అట్లాగే కట్ చేసుకున్నాను. గుత్తి వంకాయకి మనం కట్ చేస్తాం కదా, అలా వేసుకున్నానండి. ఇలా కూడా వేసి చూడండి, వంకాయ టేస్ట్ భలే ఉంటుంది. బాగా వంకాయ మగ్గాక టమోటాలు వేయాలి. టమోటాలు కూడా బాగా ఆయిల్లోని బాగా వేయించుకోవాలండి. వంకాయ, టమోటా, ఎర్రగడ్డలు, తెల్లగడ్డలు, పచ్చిమిరపకాయలు బాగా ఒక 5 మినిట్స్ సిమ్లోనే పెట్టి వేయించుకోవాలి. తర్వాత చింతపండు నీళ్ళు బాగా కలిపి పోసుకోవాలండి. చింతపండు నీళ్ళు కొంచెం ఒక 2 స్పూన్లు ఉప్పు వేసుకున్నాను.
తర్వాత ఒక స్పూన్ పసుపు పొడి, ఒక 2 స్పూన్లు కారపొడి వేసుకున్నానండి. బాగా కలపాలి. ఇది బాగా కలిపి మూత పెట్టుకోవాలి. సిమ్లోనే ఉడుకుతుందండి. ఉడికాక అప్పుడు ఈ చేపలు ఎత్తేసేయడమే. శుభ్రంగా కడగాలండి చేపల్ని. అట్లా తల తోక కట్ చేసేసాను. వేసి ఒక 5 మినిట్స్ సిమ్లోనే పెట్టి ఉడికిద్దామండి. దించుకునే ముందు కొత్తిమీరతో సర్వ్ చేసుకోవడమే. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా వచ్చిందో నాకు కామెంట్లో పెట్టండి. వేడి వేడి అన్నంలోకి బాగా సూపర్గా ఉంటుంది వేసుకొని తింటే. మీరు చూడండి ఫ్రెండ్స్, ఓకేనా? మీకు ఇష్టమైతే మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడము అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుందో కర్రీ. మీరు ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్లో పెట్టండి ఎలా వచ్చిందో అని.